అందరికీ హలో. పోషకాలు ఎక్కువ ఉండే పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఈజీగా రెడీ అయిపోయే తోటకూర పప్పు రైస్ అండి. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు, పిల్లలకు కూడా హెల్దీ. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఒక గరిటి ఆయిల్ అయితే వేసుకుని ఇది వేడి పడాలి. ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర, ఒక స్పూన్ అయితే జీలకర్ర, ఇది కొద్దిగా ఫ్రై అవ్వాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, ఇది కూడా ఫ్రై చేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, ఇది టమాటా పేస్ట్ అండి. ఇది కూడా ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి ఆయిల్ పైకి తేలేదాకా. టమాటా అయితే ఫ్రై అయిపోయింది. సన్నగా తరిగి పెట్టుకున్న తోటకూర వేసి తోటకూరలో నీరు మొత్తం ఇంకిపోయేదాకా ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలంటే టమాటా ముక్కలే వేసుకోండి. ఇది మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఉడికి బఠానీలు, పచ్చి బఠానీలు ఉడికిచ్చి కొద్దిగా పేస్ట్ చేసుకున్నా బరకగా, అది కూడా వేసి దగ్గర పడేదాకా ఫ్రై చేసుకోవాలి. మీకు పేస్ట్ కాకపోతే డైరెక్ట్ బఠానీలు వేసుకోండి. మా పిల్లలు తినరు కాబట్టి నేను ఇలా పేస్ట్ వేశాను. టేస్ట్కి సరిపోయినంత సాల్టు, కారం కొద్దిగా, పసుపు కొద్దిగా, ఇదైతే ఆవపిండి ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. ఇవన్నీ ఒక నిమిషం అయితే ఫ్రై చేసుకోవాలి. బియ్యం కడిగి ఒక వన్ అవర్ నానబెట్టుకున్నాను. ఇవి కూడా వేసి తోటకూరకి బాగా పట్టేదాకా ఒక ఒకటి రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి.
నువ్వు యూట్యూబ్లో ఉంటావని మమ్మల్ని.
రైస్ అయితే ఫ్రై అయిపోయింది. ఇందుట్లో నేను కందిపప్పుని ముందే ఉడికిచ్చి మెదుపుకుని పెట్టుకున్నాను. ఇదైతే కందిపప్పు ఉడికిచ్చి మెదుపుకున్నదండి. కొంచెం పల్చగానే నేను మెదుపుకున్నాను. మీరు చిక్కగా కావాలంటే చిక్కగా మెదుపుకోండి. ఇవి మొత్తం రైస్కి కలిసేదాకా ఒకసారి కలుపుకుని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అయితే దగ్గర పడేదాకా ఉడికించుకోండి.
ఇలా దగ్గర పడింది. ఇప్పుడు ఒక గ్లా ఎలాగో పప్పులో నీరు ఉంది కాబట్టి బియ్యం కొంచెం ఉడికిపోతాయి, అందుకని వాటర్ చూసి పోసుకోవాలి. నేనైతే ఒక కప్పు బియ్యానికి ఒకటిన్నర కప్పు వాటర్ పోసాను. రైస్ మొత్తం ఒకసారి కలుపుకుని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ విధంగా రైస్ అయితే ఉడికిపోయింది. పిల్లల లంచ్ బాక్స్లోకి కానీ హెల్త్కి కానీ అన్ని విధాలుగా బాగుంటుంది.